Welcome to J P News.
Easy డబ్బు సంపాదనకు అలవాటు పడి తమపై తప్పుడు కేసులు పెట్టి తమను వేధిస్తున్న వ్యక్తిని అరెస్టు చేయాలి అంటూ వెంకటగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణకు బాధిత గ్రామాల ప్రజలు ఆదివారం ఉదయం ఫిర్యాదు చేశారు. ఓజిలి మండలం లింగారెడ్డిపల్లి గ్రామానికి చెందిన దాసరపల్లి వెంకటరమణ అనే దివ్యాంగుడు ఈ దారుణాలకు పాల్పడుతున్నారని తమ ఫిర్యాదుల్లో పేర్కొన్నారు. బాలాయపల్లి మండలం కామకూరు, లింగారెడ్డిపల్లి, పిగిలం తదితర గ్రామాల నుంచి వచ్చిన బాధిత ప్రజలు ఆదివారం వెంకటగిరి సర్కిల్ ఆఫీస్ ముందు ఆందోళన నిర్వహించారు. ఎస్సీ ఎస్టీ కేసుల ముసుగులో తమను బ్లాక్మెయిల్ చేస్తూ డబ్బులు వసూళ్లకు పాల్పడి తమను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఫిర్యాదులో పేర్కొన్నారు. అంతేకాకుండా తన అనుచరులతో బర్రెలు, గొర్రెలు, మేకలు తదితర దొంగతనాలకు పాల్పడుతున్నారని వారు పేర్కొన్నారు.
మేమే ఇప్పుడు
చిన్నప్పటి నుంచి నేను మొత్తం జీవాలు మేపినండి. జీవాలు అమ్మంతా దానికే పెట్టినా. ఇప్పుడు జీవాలు కూడా కయ్య లేకుండా చేస్తున్నారు. నేను చదువుకోలే.
ఏమంటున్నాడు
ఇప్పుడు అంటే చెప్పేది కూడా ఏంటంటే కై నాది, నువ్వు అనేది కాదు, ఎవడికి ఇచ్చావు డబ్బు అంటున్నాడు నన్ను.
నువ్వు ఆయన దగ్గర కొనుక్కున్నావా?
కొనుక్కున్నాం మేము, కొన్నారు కదా. ఇరవై నూరు వీరయ్య వీరయ్య ఇరవై నూరు పరిశ్రమ ఇరవై నూరు మేమే.
వాడేముంది, అది అది లెక్క చేసి కదా ఎవరు పరిష్కారం తీసుకున్నాంలే, నీకే దాని గురించి ఏమి ఇబ్బంది ఏం లేదు, నీకు ఇబ్బంది లేదులేమ్మా.
ఓకే.
కేసు నేను కూడా వచ్చాను.
మా నట్టింట్లో గూగుల్ మొత్తం జీవాలు అమ్మిచ్చాడు.
అది ఆమదే లేదు.
అడుక్కి అడుక్కి ఏ బాధ్యతలు కాదు చేసుకొచ్చేది. సంఘాలు వస్తున్నారు, ఐదు సంఘాలు వచ్చారు ఆడికి.
అసలు వీడు ఎంఆర్పిఎస్ అని వీళ్ళు ఎవరు దగ్గర వాళ్ళు రారు, ఎక్కడో ఊరి నుంచి పట్టుకొస్తాడు.
దూరపోలే వచ్చేది.
నలుగురు నలుగురిలో పట్టుకొస్తాడు.
ఇక్కడ మన మన ఆంధ్రాలో సాలక పుత్తూరు మండలం నుంచి కూడా తీసుకొచ్చాడు.
సర్లేమ్మా, దీనికి దీని మీద పూర్తి స్థాయిలో విచారణ చేసి తగిన చర్య తీసుకుంటాంలేమ్మా. ఆయన పెట్టిన కేసులు తప్పుడు కేసులు అన్నీ కూడా వెరిఫై చేసి అవి తప్పుడైతే తప్పు రిఫర్ చేస్తాం, సరేనా?
మాకు సపోర్ట్.
ఇప్పుడు నిన్న పోలీస్ స్టేషన్కి వచ్చాడంట, పిలిపించారు. నిన్న వచ్చాడు.
పెద్దమ్మా ఎట్రామ్మా పెద్ద పెద్ద
నిన్న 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 ఎస్ఐ గారు నిన్న తరుముకున్నాడు. నిన్న తరుముకున్నాక తంతాను కాళ్ళు కూడా నరుకుతానంటే వెళ్ళిపోయినాడు.
అన్న ఒక్క అన్న.
అడుగుతున్నాడు వాడు. పోలీస్ స్టేషన్ పోయినారు. ఏం పీకినారని అడుగుతాడు. అతను అడుగుతాడు, నిన్న పోయించినాడు.
సరే, ఏం చేసేది? బయట చేయం కదా, చేసేది ఏదో అది చేస్తాంలే. అదే అది చేస్తాం, ఏం చేయాలో అది చేస్తాం.
నన్ను కాపాడే వాళ్ళు చాలా మంది ఉన్నారని చెప్తున్నారు. గట్టిగా
చెట్లు నరికేది మనుషులు నరికితే పోతా అంటున్నాడు.
చేసుకొచ్చారంటే తర్వాత మళ్ళీ పక్కకు తెచ్చి ఏదో అట్లా చేసుకుని ఆయన ఎందుకు వాడు ఏడానికి ఆడికి తిరిగి వెళ్తాడు, కోసుకుంటాడు కోసుకుంటాడు ఎక్కడికైనా వెళ్తాడు.
ప్రతిదానికి అందరినీ కేసులు పెట్టి
మళ్ళీ ఆడ పోయి కాగితం ఇచ్చారు సార్, ఎస్సీ ఎస్టీ కేసు రోజులు ఇచ్చారు. సార్కి ఫోన్ చేసి చెప్పారు, సార్ నేను మాట్లాడతానని చెప్పి సార్కి ఏం చెప్పారేమో మళ్ళీ నాకైతే పిలిచేలా నన్ను ఏం చేయలే. అయితే నేనైతే రెండు రెండు రోజుల తర్వాత తీసుకుపోయి గూడూరులో కొత్త వెహికల్ ఇచ్చేసాను సార్.
గొలుసులే.
మనకి గొలుసులే మనకి ఇవ్వాల్సినట్టువైతే ఏమి ఇలా మనకు మామూలుగా పెట్టుకుంటారు కదా, ఎంత ఏంటది కదా, ఆ డబ్బులు కూడా ఇలా అక్కడ నుంచి ఆ నుంచి వాళ్ళతో వెళ్తా ఫోన్ చేయించేది బెదిరించేది అది చేసేటప్పుడు సరే ఇంకెందుకులే అని చెప్పి రెండు రోజుల తర్వాత ఆయన గూడూరు కదా తీస్తా అని చెప్పి తీసేసాను. సాక్ష్యం కూడా వాళ్ళు అత్తే సార్.
మొత్తం నివేదిస్తాడు.
అమ్మా ఇదో సార్, ఏమే సార్ వచ్చి ఆ అబ్బాయికి అంత అంత ఏం రేటు కూడా
నేను పెట్టిన మళ్తాడు నా కూతురు మనవరాలు ఎంత అది అతను ఈ సార్ పెడితే ఓడికొచ్చుకోలేకపోతున్నాను. ఈ సార్ ఏదో దాన్ని ఎవరికి ఇచ్చినోడు ఏమైపోయింది, ఒరే పోతే పోయింది, మంది నేను తీసిస్తాను మళ్తాడు అన్న. ఆ రోజు కూడా అన్న గొడుగు అయ్యి నీకెందుకు ఓడి సార్ ఓడి ఒక్కరు సార్ సార్ పెట్టేసి సార్ డబ్బులు లేవు గొలుసులు తీస్తావా నేను స్టేషన్ చేస్తాను అన్నాడు. అప్పు అప్పు తీర్చినాడు నాయన. ఏడ్చిన ఆ రోజు కూడా నేను ఏడ్చాను రే దుర్మార్గం రా నీదా, ఏడుస్తున్నాడు రా, మన తప్పురా, ఏ రెండు వేలు పెట్టి నేను తీస్తారు మొత్తం వదిలేరంటే వదలకూడదు వాడు చేసేది చాలా, నువ్వు గమ్మునుండు పక్కనుండు అని ఆయమ్మి ఓడు ఒక్క మాట అయిపోయినారు సార్. నన్ను పెట్టి రెండు
మాట్లాడితే తప్పుడు కేసులు పెడతాడు, అందరినీ బెదిరిస్తా ఉంటాడు. చేసుకోవటం, ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టడం.
ఓడిగాడ పోయావా?
ఏ ఊరు?
కామకూర కామకూర అయితే మా పక్క నుండి వాళ్ళ బంధువులు వాళ్ళ నాన్న ఆడికి వస్తాడు సార్ అబ్బాయి. ఆడికొచ్చి తాగేసేది స్టోర్ వ్యూ నంచుకొని ముందు ఆగడు, స్టోర్ వ్యూ నంచుకొని ముందు ఆగడు. చూడండి సార్, స్టోర్ వ్యూ నంచుకొని మాత్రమే ముందు ఆగేది. అసహ్యంగా ఆడుతాడు పొద్దు పోతే.
డబ్బులు లేకపోతే ఏదో
ఏ ఊరు వాయింది అసలు?
వాడిది లింగారెడ్డిపల్లి.
లింగారెడ్డిపల్లి అంటే మనకి ఓజిలి మండలం, ఓజిలి మండలం.
కాన్పూరు జాటపాడు మధ్య లోపల పోతాం.
ఇది అత్తగారి ఇల్లా? కాన్పూరు అత్తగారి ఇల్లు, బాలాయపల్లి మండలం. అదే ఓజిలి మండలం అయితే ఇక్కడ బాలాయపల్లి మండలం అమ్మాయిని చేసుకున్నాడు.
అవును, ఒక స్టోరీ తీచ్చా.
నాకు మూడు ఇళ్ళు ఉన్నారని చెప్తాడు సార్. మూడు ఇళ్ళు ఉన్నారు వాళ్ళు కానీ తలుచుకుంటే మీరు ఉండరని చెప్తాడు. వాళ్ళ వాడు సపోర్టు వాడు వాళ్ళే అలవాటు అయిపోయారు వాళ్ళు. వాళ్ళు ఉండగా వాడు ఏం చేయలేరు సార్.
అదే అదే అదే
సార్ ఇప్పుడు ఏం చెప్తున్నాడు మళ్ళీ నేను పోయిరని మనం రైతులో
భయపడి
నేను ఒకరోజు జరుపుకుందాం.
ఎవరు కిడ్నాప్ చేసినట్టు?
వాళ్ళే
భార్యనే.
మాధవమ్మ
అంటే నిమ్మ చెట్టు నరుకున్నారు.
మాకు వాడంటే భయం వేస్తుంది, ఏదో ఒకటి చేయండి సార్. అది అటు కూర్చొని నేను ఏదైనా
అధికారులు కూడా భయపడుతున్నారు సార్.
భయపడుతున్నారు.
కాళ్ళు లేకుండా
అతనే
పక్కనే చంపాలని చూస్తున్నాడు.
సరే ఆ ఊళ్ళో ఆ ఊళ్ళో
రమ్మని
అది ఎక్కడ ఏ మండలం? కాళహస్తి మండలంలో ఉంటున్నాడా?
డబ్బులు లేకపోతే ఏదో ఒకటి పాత వాళ్ళు వస్తారు సార్, మనం బెదిరించేది.
సరేలే, మన విచారణ నుంచి ఇప్పుడు
సార్ మా ఎల్లుడు సార్, ఆయన మా ఎల్లుడు అయితే వాడు నేను చదివించినాను సార్, అందరూ వద్దంటే ఇచ్చినాను సార్. వాళ్ళ అమ్మ లేదు ఊరు మీద ఇస్తే చేసుకున్నాడు. ఇద్దరు బిడ్డలు కలిగినాడు సార్. తర్వాత వాళ్ళ చెల్లెలికి పెళ్ళి వచ్చింది సార్. నేను ఆ పై మెట్సేను ఉండదు మాగానే అది అమ్మేస్తాను సార్ అన్నాడు. ఒరే అమ్మ బాగా రేపు మీ అమ్మ వచ్చినా వాళ్ళు అప్పుడు తగులు చేస్తారు, వద్దంటే నీకెందుకు నేను అమ్ముతానని మాతమ్మని ఆమెకి అమ్మేసిన చెల్లెలికి అమ్మేసింది నలభై వేలకి. నేను అడిగితే నా మాట ఎట్లా. తర్వాత ఇద్దరు బిడ్డలు అడిగినారు, వాళ్ళందరూ అయిపోయింది. ఇప్పుడు ఐదు అన్ని కూడా అయిపోయింది, చాలా అయిపోయింది మూడు సంవత్సరాలు. తర్వాత వాళ్ళ అమ్మ వాళ్ళ అక్క వచ్చేసి తిరగొట్టేసి వాడిని అడ్డం తిరగమన్నారు. అడ్డం తిరిగేసి వీళ్ళు బాగా నిమ్మ తోట బాయ అంతా తోలుకొని వీళ్ళే పెట్టుకున్నారు కొన్నా వాళ్ళు.
వాళ్ళే పెట్టుకున్నారు.
వీళ్ళు మూడు సంవత్సరాలు రాలే వాళ్ళ అమ్మ వాళ్ళ అక్క. నేను అప్పుడు కూడా వాళ్ళ అమ్మకు పోయి చెప్పినామే, నీ చేను అమ్మేసినాడు నీ కొడుకు, దానికి దాన్ని ఏంది అంటే మాకు పని అన్నది. ఇప్పుడు ఏమో సార్ వచ్చేసి తిరగొట్టేసి వీళ్ళు నిమ్మ చెట్లు బాయ అన్ని చేసుకున్నారు. తిరగొట్టి వాడు నిమ్మ చెట్లు నరికిచ్చేసి మనుషులు పెట్టి అదైతే కిందనైతే బాయిలు వేసేసి వాళ్ళు అయ్యో వాళ్ళ వాళ్ళే కుంటోడోళ్ళే, వాళ్ళ అక్క కొడుకులు వాళ్ళ మేనమామ కొడుకులే తగ్గొట్టేసినారు.
ఎవరెవరు నరికారు?
నేను అప్పటికి అడిగిన వరే ఇది ఈ పని చేయిస్తాను ఆ రోజు నేను అమ్మొద్దని చెప్పినాను అంటే నేను మనసులో పెట్టి కొట్టిస్తాను లంజా నీకేమేం మా స్థలంతో పని అని అడిగినాడు. అప్పటి నుంచి నా బిడ్డని నాకు దూరం చేసి నాతో పలకడు,
మీ బిడ్డ కూడా ఆమెతోనే ఆమెతోనే ఉంటుంది.
ఓడితోనే ఉన్నాడు. నా ఓడి మాట అంటుందా ఇది, నా మాట ఎంత ఇది పాపం అమ్మ ఆ రోజు నేను అమ్మొద్దన్నాను కదా, నువ్వు అమ్మినావు కదా, ఈ పొద్దు అంటే నీకెందుకమ్మా అడ్డం తిరగాల, నీకు తెలవదు అన్నది. నేనేం చేసాను సార్?
అవుతామయ్య గారు అవును,
కాళ్ళు లేవు దానికి కూడా. ఆ పని చేయి సార్, మోసం కదా, నేను వద్దాను కదా.
మోసం మరి. అటువంటి చాలా కేసులు ఉన్నాయి అక్కడ ఓజిల్లో.
ఏంటిదో గుడ్లు తగలబెట్టినాడు, గూడూరుకు వచ్చి గుడ్లు తగలబెట్టేసినాడు. నన్ను ఏమంటే ఐదు మంది పోలీసులు ఓజీలు వాళ్ళు తీసుకొచ్చినాడు గూడూరుకి. మా గూడూరు పోలీసు నాగరాజు సార్ ఉండి కాళ్ళు ఎత్తున్నాడు వచ్చాడు. నా కొడక పాచి పని చేసుకుని పడుతుందిరా, ఆమె తప్పు కూతుర్ని వచ్చింది, అది వచ్చింది, ఇప్పుడు పోలీసు వాళ్ళు పట్టాడంటే కన్నీ ఆడు పంపించేసాం నేను. అట్లా నా కొడుకు సార్ ఓన్ ఏం చేయలేకున్నాను సార్. మొత్తం.
అన్న కొడుకు వాడు ఏం మాట్లాడినా మనం మాట్లాడబడలే. వాడు ఫుల్గా తాగేయటం, రాళ్ళతో కొట్టుకోవటం, కోసుకోవటం, బెడ్తో ఫ్యామిలీస్ ఫోన్ చేయటం, ఆరు ఎన్నో కేసులు అట్ట పెట్ట ముందులో మేము బాగలేక అసలు నిలబడలేకుండా ఒక కేసు రెండు కేసులు కాదు మా మీద మేము తట్టుకోలేకుండా మేము వస్తున్నాం చేస్తున్నాం.
అట్లా
అన్న సార్, సొంత అన్న వెంకటరమణ అన్న మాట్లాడండి.
చెప్పు. అది మీ మీరు ఏ ఊరు? ఓజిలి మండలం కదా?
రోజు.
ఓజిలి మండలంలో కూడా చాలా కేసులు పెట్టుకున్నాడు అన్న.
నలభై ఏడు ఉన్నాయి సార్ మా ఓజిలి మండలం.
ఊర్లో ప్రతి ఒక్కరి మీద కేసు సొంత ఓజిలి మండలంలో నీ మీద కూడా పెట్టాడు.
సొంత సార్.
ఏడు మంది మీద మొన్న
యాభై
నేను ముప్పై సెంట్లు పొలం కొన్నాను సార్. దాన్ని నేను కొత్తలో తాటికాటు అంతా తీసి చేసిన చేసిన అంత బాగా బాగా కాపు వచ్చిన తర్వాత గేటు ముందు కొట్టాను. గేటు ముందు కొట్టిన
గట్టి ముందు కొట్టేసి
అంత కరోనా టైంలో వచ్చేసింది. అన్ని తప్పుడు కేసులు పెడుతుంటాడు, ఎస్సీ ఎస్టీ కేసులు పెడుతుంటాడు, ఊళ్ళో అందరినీ బెదిరిస్తుంటాడు.
డబ్బులు తిరుపతి నిన్నేం చేసే బర్రెలు బర్రెలు వచ్చినారు పట్టి కట్టే మామ అన్నారు సార్.
ఇదే కేసులు.
నేను కట్టిన అన్న, దొంగ బర్రెలు నేను కట్టిన అన్న, నా కొడక నువ్వు పద్దరే వ్యాయామం ఉంటావు స్టేషన్లో ఉంటావు నా కొడక అని చెప్పి నాకు నా ముందరే కోసుకొని వ్యాయామం పెట్టి కేసు పెట్టారు సార్.
వెనకొచ్చేయమ్మా.
ఏ ఊర్లో?
లింగారెడ్డిపల్లిలోనే సార్. ఆ దొంగ బర్రెలు ఎత్తేసి ఓజిలి మండలం సార్.
లింగారెడ్డి ఏ ఏ మండలం అది?
ఆ దొంగ బర్రెలు నైట్ ఎత్తేసి నైట్ నైట్ ఎత్తేసి బర్రెలు బర్రెలు పలానోడు ఎత్తేసానని నా మీదే కోసుకొని కేసు పెట్టారు సార్ ఓజిల్లోనే సార్.
ఓజిలి మండలం. ఓజిల్లో పెట్టాడు.
నా మీద నాలుగు కూడా సార్. మొన్న రేపు పదో తేదీ ఒకటి సార్, మొన్న నెలలో పోయి వచ్చినాను సార్ వాయిదాలకు. నా భార్య మేము తిరుగుతున్నాం సార్.
తప్పుడు కేసులు, అన్ని తప్పుడు కేసులు పెట్టాడు.
అన్ని తప్పుడు కేసులు సార్, మంచి కేసు ఒక్కటి పెట్టలేదు సార్. మా మండలంలో అడగండి సార్ కావాలంటే, ప్రతి ఒక్కరిని చేపిస్తున్నాను సార్.
ఏం సార్
మాతయ్య మాతయ్యడా
సొంతమా?
సొంతం అంటే మా పెదనాయన కొడుకు. మా పెదనాయన కొడుకు అయితే వాడు మేము అసలు ఏమనేది ఏం లేదు. వాడికి ఎప్పుడు తాగినాడంటే ఆ పొద్దు పోసుకోవటమా, కేసులు పెట్టడం. ఒక నెల నా మీద పదమూడు కేసులు పెట్టినాడు. ఒక్క నెల పద్ ఆ రోజుల్లోనే రోజుల్లోనే పదమూడు కేసులు పెట్టినాడు.
ఓజిల్లోనేనా? ఓజిల్లోనే.
పదమూడు కేసులలో మొన్న కూడా సహా నేను వాయిదాకు పోయిస్తే ఎంతమంది మేము ఏడు మంది పోయినాం.
మరి అవి ఫాల్స్ అని చెప్పి రాయలేదా వాళ్ళు పోలీసు వాళ్ళు?
ఏం రైట్ లేదు. వాడు ఓడిని చూసి ఆ అమ్మాయిని చూసి
అంబులెన్స్లో పోయిన కేసు సార్, అంబులెన్స్లో పోతలా సార్ కేసులు, అంబులెన్స్లో పోతలా. అందుకని వాళ్ళు
వాళ్ళు ఏం చేస్తారు, ఇద్దరు ఇద్దరు ఎక్కలాగలు అయిపోయా.
కాదు, కేసులు ఇది ఫాల్స్ కేసు అని
రైతులే రైతులే
కొన్ని వాయిదా కట్టినారు, కొన్ని తేడా పెట్టేసి.
అందులో వీళ్ళిద్దరు ఎకలాంగలైపోయా పిల్లకాయలు చూసుకుని పోతుందా, ఇంక ఓల్దే చెల్లుబాటు అవుతుందా? మేము ఎన్ని చెప్పినా కూడా మాదైతే అసలు ఆడ చెల్లుబాటు లేదు. అసలు పట్టు వేసింది.
చేసుకొచ్చామంటే తర్వాత మళ్ళీ పక్కకు వచ్చి ఏదో అట్లా చేసుకుని ఆయన ఎందుకు వాడితో ఏడంటే ఆడికి తిరిగి వెళ్తాడు, కోసుకుంటాడు కోసుకుంటాడు, ఎక్కడికైనా వెళ్తాడు.
ప్రతిదానికి అందరినీ కేసులు పెట్టి
మళ్ళీ ఆడ పోయి కాగితం ఇచ్చారు సార్, ఎస్సీ ఎస్టీ కేసు రోజులు ఇచ్చారు. సార్కి ఫోన్ చేసి చెప్పారు, సార్ నేను మాట్లాడతానని చెప్పి సార్కి ఏం చెప్పారేమో మళ్ళీ నాకైతే పిలిచేలా నన్ను ఏం చేయలే. నేనైతే రెండు రోజుల తర్వాత తీసుకుపోయి గూడూరులో కొత్తవి ఇప్పించేసాను సార్.
గొలుసులే
మనకి గొలుసులే మనకి ఇవ్వాల్సినట్టువైతే ఏమి ఇలా మనకు మామూలుగా పెట్టుకుంటారు కదా, ఎంత ఏంటది కదా, ఆ డబ్బులు కూడా ఇలా అక్కడ నుంచి ఆ నుంచి వాళ్ళతో వెళ్తా ఫోన్ చేయించేది బెదిరించేది అది చేసేటప్పుడు సరే ఇంకెందుకు అని చెప్పి రెండు రోజుల తర్వాత ఆయన గూడూరు కదా తీస్తా అని చెప్పి తీసేస్తున్నా. సాక్ష్యం కూడా వాళ్ళు అత్తే సార్.
మొత్తం వేధిస్తాడు.
అమ్మా ఇదో సార్, ఏమే సార్ వచ్చి ఆ అబ్బాయికి ఎంతో కొంత ఏంటంటే కూడా
నేను పెట్టిన మల్తాడు నా కూతురు మనవరాలు ఎంత అది అతను ఈ సార్ పెడితే ఓడి తెచ్చుకోలేకపోతున్నాను. ఈ సార్ ఏదో దాన్ని ఎవరికి ఇచ్చినోడు ఏమైపోయింది, ఒరే పోతే పోయింది మళ్ళీ నేను తీసిస్తాను మల్తాడు అన్న. ఆ రోజు కూడా అన్న గూడూరు అయ్యి నీకెందుకు ఓడి సార్ ఓడి ఒక్కరు పెట్టేసి సార్ డబ్బులు లేవు, గొలుసులు తీస్తావా నేను కేసులు చేస్తాను అన్నాడు. అప్పు అప్పు తీర్చినాడు నాయన, ఏడ్చిన ఆ రోజు నేను ఏడ్చాను చెప్తానే ఉన్నా, రే దుర్మార్గం రా నీదా, ఏడుస్తున్నాడు రా, మన తప్పురా, ఏ రెండు వేలు పెట్టి నేను తీస్తారు మొత్తాడా, వదిలేరంటే వదలకూడదు వాడు కేసులు చాలా, నువ్వు గమ్మునుండు పక్కనుండు అని ఆయమ్మి ఓడు ఒక్క మాట అయిపోయినారు సార్. నన్ను పెట్టి
మాట్లాడితే తప్పుడు కేసులు పెడతాడు, అందరినీ బెదిరిస్తా ఉంటాడు, ఎస్సీ ఎస్టీ కేసులు పెడతాడు.
ఓకే.
కామకూరు అయితే మా పక్క నుండి వాళ్ళ బంధువులు వాళ్ళ నాన్న ఆడికి వస్తాడు సార్ అబ్బాయి. ఆడికొచ్చి తాగేసింది స్టోర్ వ్యూ నంచుకొని ముందు ఆగడు, స్టోర్ వ్యూ నంచుకొని ముందు ఆగడు. చూడండి సార్, స్టోర్ వ్యూ నంచుకొని మాత్రం ముందు ఆగేది అసహ్యంగా ఆడుతాడు. పొద్దు పోతే
డబ్బులు లేకపోతే ఏదో
ఏ ఊరు వాయింది అసలు?
వాడిది లింగారెడ్డిపల్లి.
లింగారెడ్డిపల్లి అంటే మనకి ఓజిలి మండలం. ఓజిలి మండలం.
కామకూరు జార్లపాడు మధ్య లోపల పోతాం.
ఇది అత్తగారి ఇల్లా? కాంకూరు అత్తగారి ఇల్లు. బాలాయపల్లి మండలం. ఓజిలి మండలం అయితే బాలాయపల్లి మండలం అమ్మాయిని చేసుకున్నాడు.
అవును, ఒక స్టోరీ తీచ్చా.
మంగళ పెట్టుకుంటే.
నాకు చాలా దారుణంగా ఉంటుంది. మూడు ఇళ్ళలు ఉన్నారని చెప్తాడు సార్. మూడు ఇళ్ళలు ఉన్నారు, వాళ్ళు కానీ తలుచుకుంటే మీరు ఉండరని చెప్తాడు. వాళ్ళే వాడికి సపోర్టు, వాడే వాడికి సపోర్టు వాళ్ళే. వాళ్ళు ఉండగా వాడు ఏం చేయలేరు సార్.
అదే అదే అదే
సార్ ఇప్పుడు ఏం చెప్తున్నాడు మళ్ళీ పోయిరని మనం రైల్లో
నేను ఒకరా జరుపుకున్నా.
ఎవరు రేపు చేసినట్టు?
వాళ్ళే
భార్యనే.
మాధవమ్మ
మాకు వాడంటే భయం వేస్తుంది. ఏదో ఒకటి చేయండి సార్.
అది అటు కూర్చొని నేను ఏదైనా చేస్తాను.
మాకు న్యాయం చేయండి. మీకు ఏదైనా
అధికారులు కూడా భయపడుతున్నారు.
భయపడుతున్నారు.
వాడు కాళ్ళు లేకుండా కాబట్టి సార్, మాకు కాళ్ళు ఉంటే అసలు భయం వేస్తారు.
వచ్చేటప్పుడు తెలుస్తూనే ఉంటారు.
తాగేది అక్కనే చంపాలని చూస్తున్నాడు.
అతనే వాటిని చంపాలని చూస్తున్నాడు. తాగేసి కత్తి కత్తి చెప్తున్నాడు.
ఏ ఊర్లో ఉంటాడో, ఎక్కడ
సరే ఆ ఊళ్ళో ఆ ఊళ్ళో
అది ఎక్కడ? ఏ మండలం? కాళహస్తి మండలంలో ఉంటున్నాడా?
డబ్బులు లేకపోతే ఏదో ఒకటి పాత వాళ్ళు వస్తారు సార్, వాళ్ళని బెదిరించేది.
ఏది కూర్చునే వాళ్ళకి కూడా లేకుండా కూలి సంపాదించుకునే
సరేలేమ్మా, విచారణ నుంచి ఇప్పుడు.